మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం కాప్రా సర్కిల్ మీర్పేట హెచ్బి కాలనీలో శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో శ్రీ విరాట్ విశ్వకర్మ పంతొమ్మిదవ యజ్ఞ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, బేతి సుభాష్ రెడ్డి, కుషాయిగూడ సర్కిల్ ఇన్స్పెక్టర్ భాస్కర్ రెడ్డి, విశ్వ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం కాప్రా సర్కిల్ అధ్యక్షులు మల్లికార్జునచారి, గౌరవ అధ్యక్షులు లక్ష్మీనారాయణాచారి, మాజీ అధ్యక్షులు శ్రీనివాసాచారి, మునిగంటి రాంప్రదీప్, మురళీచారి, సీనియర్ జర్నలిస్ట్ జ్యోతిర్మయచారి హాజరై శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఐదు వందల సంవత్సరాల క్రితమే ఈ సమాజంలో జరిగే మార్పులను తెలియజేసిన మహా గొప్ప శాస్త్రీయ తాత్విక ఆలోచన కలిగిన కాలజ్ఞాని శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు జర్రిపోతుల ప్రభుదాస్, పన్నాల దేవేందర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ గుండారపు శ్రీనివాసరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు సాయిజన్ శేఖర్ తదితరులు పాల్గొని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు తీసుకున్నారు.
అయ్యా కింద దిగాలి. బోలో విరాట్ విశ్వకర్మ భగవానికి జై. గాయత్రి మాతాకి జై.
అత్యంత వైభవంగా, శాస్త్రోక్తంగా, ధర్మబద్ధంగా విశ్వకర్మ యజ్ఞాన్ని నిర్వహిస్తూ విశ్వకర్మ యొక్క జయంతిని జరుపుకుంటూ సమాజానికి ఒక సందేశాన్ని మన మౌలాలి విశ్వకర్మ యజ్ఞ సేవా సమితి వాళ్ళు ఇస్తున్నటువంటి శుభ సందర్భంలో వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను.
ప్రదీప్ భాయ్ జర్రా మైక్ సైడ్.
దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ మధ్యకాలంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు చేతి వృత్తులని, కుల వృత్తులని భారతదేశంలో ఉన్నటువంటి స్కిల్ ఇండియాగా దీన్ని రూపొందించాలని, మరి అలాగే స్కిల్ తెలంగాణలో కూడా దీన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో విశ్వకర్మ యోజన అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి అన్ని రకాల చేతి వృత్తుల వారికి అందిస్తున్నటువంటి సహకారాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, మరి విశ్వకర్మ జయంతిని కూడా జాతీయ కార్మిక దినోత్సవంగా అప్పటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రకటించడం, దాన్ని భారత ప్రధాని ఇప్పటి నరేంద్ర మోడీ గారు గారు కూడా కొనసాగిస్తూ జాతీయ కార్మిక దినంగా ఈ యొక్క సెప్టెంబర్ సెవెంటీన్త్ని విశ్వకర్మ జయంతిని ఆ రకంగా నిర్వహించుకుంటూ జరుపుకుంటున్నటువంటి శుభతరుణంలో మరి విశ్వకర్మ యొక్క ఆశీర్వచనం మరి అందరికి కూడా ఉండాలని, అందరికి కూడా కలగాలని, మరి మన నిత్య దైనందిన జీవితంలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలన్నా, మరి నైపుణ్యత సాధించాలన్నా కూడా ఆ విశ్వకర్మ యొక్క కృప ఉంటేనే, ఆ భగవానుడి యొక్క కృప ఉంటేనే సాధ్యమవుతుందని చెప్పని నేను పేర్కొంటూ ముగిస్తున్నా. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. భారత్ మాతాకి, భారత్ మాతాకి, గంగా మాతాకి, గో మాతాకి, గీతా మాతాకి. ధన్యవాదాలు.
ఇది పంతొమ్మిదవ యజ్ఞం. గత పద్దెనిమిది సంవత్సరాలు భారీగా భారీ ఎత్తున చేశాము. ఇది పంతొమ్మిదవ సంవత్సరము. ఇప్పుడు కూడా భారీ ఎత్తున జరుగుతుంది. దీనికి మా సభ్యులే కాకుండా ఇతర సభ్యులు కూడా, మా కుల సంఘ సభ్యులే కాకుండా అతను వేరే వాళ్ళు కూడా దీనికి ఎంతో సపోర్ట్ చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇది లోక కళ్యాణం, లోక కళ్యాణం కోసం చేసే కళ్యాణ యజ్ఞ మహోత్సవం, మా ఒక్కరికి కాదు. విశ్వకర్మ అనేది విశ్వ సృష్టికర్త భగవానుడు. కాబట్టి ఇది ఏ ఒక్కరిదో విశ్వ బ్రాహ్మణులకి అని అనుకోకూడదు. ఇది విశ్వ సృష్టికర్త, విశ్వానికి ఫస్ట్ అవతరించిన మహాపురుషుడు. కాబట్టి ఆయన జయంతి ఇది అందరికీ కలిపి చేసుకునే పండగ ఇది.
మేము చాలా సంతోషపడుతున్నాం. మీకు అన్ని విధాలుగా ఎప్పుడైనా అన్ని విధాలా సహకారం అందిస్తామని కోరుకుంటూ, ఇట్లాంటి అవకాశం నాకు కల్పించినందుకు ఫస్ట్ మీకు thanks చెప్పాలి.
నమస్కారం. లోక కళ్యాణార్థం శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం పద్దెనిమిది సంవత్సరాలు కాప్రా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంవత్సరం పద్దెనిమిదవ యజ్ఞ మహోత్సవం అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి వేలాది మందిగా భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తున్నారు.
అందరూ కూడా ఓం లక్ష్మీ గణపతయే నమః అనుకోవాలి.
మరి ఐదు హోమగుండాలతోటి ప్రతి సంవత్సరం ఆయు ఆరోగ్యాలు
మైక్ తీసుకోండి. కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో సాదనగ్ర స్వాహా.
జరగాలని, మంచిగా జరగాలని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ కూడా ఇప్పుడు ఓం చెప్పండి.
కాప్రా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పంతొమ్మిదవ యజ్ఞ కమిటీ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఓం నమో వ్రాతపతయే నమో
జై విశ్వకర్మ, జై
జై విశ్వకర్మ,
గణపతయే
విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.
నమః.
ఆధ్వర్యంలో శ్రీ విరాట్ విశ్వకర్మ పంతొమ్మిదవ యజ్ఞ మహోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము.
హవనం కరిష్యే. విశ్వకర్మ హవనం కరిష్యే.
గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇది పంతొమ్మిదవ సంవత్సరము. ఈ పంతొమ్మిది సంవత్సరాలు కూడా దిగ్విజయంగా జరిగింది.
గంగత్వేన పెట్టండి.
దీనికి ముఖ్య అతిథులుగా మన బండారు లక్ష్మారెడ్డి గారు, ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు, కార్పొరేటర్ ప్రభుదాస్ గారు,
అందరూ కూడా ఇప్పుడు చెప్పండి.
పక్కల దేవేందర్ రెడ్డి గారు, అలాగే సాయిజన్ శేఖర్ గారు వీరు విచ్చేశారు.
ఓం విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః.
అలాగే మాజీ కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి గారు విచ్చేశారు.
విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః.
అలాగే ఈ కార్యక్రమానికి విశ్వబ్రాహ్మణ బంధువులు ఈ యొక్క కార్యక్రమంలో చైర్మన్గా లక్ష్మీనారాయణ గారు, అధ్యక్షులుగా నూతలపాటి మల్లికార్జునాచారి గారు, ప్రధాన కార్యదర్శిగా సమ్మని మురళీచారి గారు, గౌరవాధ్యక్షులుగా కేతో శ్రీనివాసాచారి గారు, సలహాదారుగా సత్యనారాయణ గారు, ఉపాధ్యక్షులుగా మడుగు ప్రభాకర్చారి గారు, అలాగే యజ్ఞ కమిటీ అధ్యక్షులు కామనపల్లి సద్గుణాచారి గారు, అలాగే ఉత్తరాది నరసింహాచారి గారు, అలాగే పాండుచారి గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈ యొక్క యజ్ఞ కమిటీ నిర్వహించి అత్యంత వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది.
ఓం ఇప్పుడు విశ్వకర్మణే నమః అనుకుంటూ వేయాలండి. విరాట్ విశ్వకర్మ పరమేశ్వరుని యొక్క యజ్ఞ మహోత్సవము అంటే విశ్వశాంతి యజ్ఞం ఇది. అంటే విశ్వాన్ని మొత్తము కూడా శాంతింపజేయగలిగేటువంటి శక్తి కలిగినటువంటి మంత్రాలు ఏవైనా ఉన్నాయా అంటే అవి విరాట్ విశ్వకర్మ పరమేశ్వరుని యొక్క వేద మంత్రాలు.
కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఒక మూడు వేల మందితో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
అంటే
సాయంత్రం ఐదు గంటల ఆరు గంటల నుండి శ్రీ స్వామివారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
విశ్వకర్మ సృష్టి నిర్మాత
ఈ ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా దగ్గర దగ్గర ఒక రెండు వేల మంది పార్టిసిపేట్ చేస్తారు.
కనుక ఆ విరాట్ విశ్వకర్మ పరమేశ్వరుని యొక్క యజ్ఞ మహోత్సవం జరుగుతుంది.
కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరూ కూడా విశ్వకర్మనే నమః అనుకుంటూ వేస్తూ ఉండండి. విశ్వకర్మ.
పంతొమ్మిది సంవత్సరాల్లో పంతొమ్మిదవ సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి ఈ యజ్ఞ కమిటీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ యొక్క పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఈ విశ్వకర్మ యజ్ఞాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ కాప్రా సర్కిల్ సభ్యులకు మనం అందరం కూడా ఒక్కసారి గట్టిగా చెప్ప మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ప్రముఖ జర్నలిస్టు, మరి కాప్రా సర్కిల్లో జై జవాన్ కాలనీలో విశ్వకర్మ భగవాన్ యొక్క భవనాన్ని ఏర్పాటు చేసి విశ్వకర్మల యొక్క ఖ్యాతిని కాప్రా.
ఆ సంస్కర తెలంగాణ ఉద్యమ సంస్కర్త ప్రొఫెసర్ జయశంకర్ గారు ఇవాళ మన మధ్యలో లేరు. కనీసం మన విశ్వకర్మలను ఇంత మాత్రం గుర్తించగలిగినంటే అది మన ప్రొఫెసర్ జయశంకర్ గారి పుణ్యమే అని చెప్పుకోవాలి. వారు ఉండి ఉంటే నిజంగా మనకి ఇంకా గొప్ప రాజకీయ ఎదుగుదల వచ్చేదని చెప్తున్నాను. దయచేసి ఎవరైనా మన వాళ్ళు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ ముందుకు వస్తున్నారంటే వారికి మనమంతా సమిష్టిగా ఇప్పటికైనా ఐక్యంగా ఉండి సహకరించాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. దయచేసి ఐక్యత చాటుకోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గొప్ప నాయకులందరికీ నేను కృతజ్ఞత తెలుపుతూ thank you.
Ram Pradeep గారిని కూడా కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం.
వస్తారు వస్తారు ఏ నీ గత లాస్ట్ వస్తారు, అందరు వస్తారు అన్న, అందరు వస్తారు, టెన్షన్ ఏం లేదు. రైట్.